జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ పదిహేనవ భాగము. రాముడు, లక్ష్మణుడు, సీత, జటాయువు అందరూ కలిసి పంచవటిని చేరుకున్నారు. రాముడు లక్ష్మణుని చూసి, లక్ష్మణ, ఇక్కడ పూలు చక్కగా పుష్పించి ఉన్నాయి, ఫలవృక్షములు సమృద్ధిగా ఉన్నాయి, నేల చదునుగా ఉంది, పక్కనే సెలయేళ్లు ఉన్నాయి. అగస్త్యుడు చెప్పిన పంచవటి ఇదే కావచ్చును. ఇక్కడ మనము పర్ణశాల నిర్మించుకొనుటకు అనువైన ప్రదేశమును చూడుము. లక్ష్మణ, జలాశయము పక్కన దగ్గరగా ఫలవృక్షములు ఉన్న చోట, దర్భలు సమిధులు దొరుకు చోట తగిన ప్రదేశమును నిర్ణయింపుము అని పలికాడు. రామా, అట్లు కాదు. స్థల నిర్ణయంలో నీకన్నా సమర్థుడు లేడు. నీవు సీత కలిసి ఆలోచించి స్థల నిర్ణయము చెయ్యండి. అక్కడ నేను సుందరమైన ఆశ్రమమును నిర్మించెదను అని అన్నాడు లక్ష్మణుడు. రాముడు సీత చుట్టుపక్కల ప్రదేశములు తిరిగి గోదావరి నదీ తీరంలో ఉన్న సమతల ప్రదేశమును ఎన్నుకొన్నారు. లక్ష్మణ, ఈ ప్రదేశంలో పర్ణశాలను నిర్మింపుము. ఈ ప్రదేశము మనకు అనువుగా ఉంది. పక్కనే గోదావరి నది ప్రవహించుచున్నది. మనకు జలమునకు కొదవలేదు. ఈ సమతల ప్రదేశములో ఫలవృక్షములు సమృద్ధిగా ఉన్నాయి.
చుట్టూ పర్వతములు పెట్టని కోటలాగా ప్రకాశిస్తున్నాయి. ఆ పర్వతముల మీద మామిడి, అశోక, చంపక, చందన, శమి, కింసుక వృక్షములు సమృద్ధిగా ఉన్నాయి. అదీ కాకుండా ఇక్కడ ఉన్న వటవృక్షముల మీద అనేక పక్షిజాతులు నివసిస్తున్నాయి. జటాయువు కూడా ఈ చెట్ల మీద నివసించడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి పర్ణశాల నిర్మించుటకు ఇదే అనువైన చోటు అని అన్నాడు రాముడు. రాముని మాటను శిరస్సున దాల్చాడు లక్ష్మణుడు. రాముడు కోరినట్టు అక్కడ ఒక సుందరమైన పర్ణశాలను నిర్మించాడు. మట్టితో గోడలు కట్టాడు. మధ్యలో స్తంభాలు పాతాడు. పొడుగాటి వెదుళ్లతో నిలువుగా అడ్డంగా కట్టాడు. దానిమీద తాళ ఆకులు, దానిమీద రెల్లుగడ్డి కప్పాడు. పర్ణశాల ముందు ఉన్న స్థలమును చదును చేశాడు. చుట్టూ కంచె కట్టాడు. ఆ ప్రకారముగా ఒక సుందరమైన పర్ణశాలను నిర్మించాడు లక్ష్మణుడు. తరువాత లక్ష్మణుడు గోదావరికి వెళ్ళి స్నానము చేసి అక్కడ పుష్పించిన తామర పువ్వులు కోసుకొని వచ్చాడు. లక్ష్మణుడు నిర్మించిన పర్ణశాలను చూసి సీతారాములు ముగ్ధులయ్యారు. రాముడు లక్ష్మణుని కౌగిలించుకుని, లక్ష్మణ, నా కోరిక మేరకు మనకు ఒక అనువైన పర్ణశాలను నిర్మించినందుకు నీకు నేను ఏమివ్వగలను? నా గాఢ పరిష్వంగము తప్ప అంటూ లక్ష్మణుని ప్రేమతో కౌగిలించుకున్నాడు. రాముని ప్రేమకు లక్ష్మణుడు పొంగిపోయాడు. ఆ ఆశ్రమంలో రాముడు, సీత, లక్ష్మణుడు సుఖంగా నివసించసాగారు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ పదిహేనవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.